అక్యూ ఆ విట్నెస్ వెళ్ళి జడ్జి ముందర పోలీసులు నన్ను థర్డ్ డిగ్రీ ఉపయోగించి నన్ను దొంగ స్టేట్మెంట్ తీసుకునే ప్రయత్నం చేశారు అని చెప్పి ఏకంగా మెజిస్ట్రేట్ ముందర చెప్పినాడు అని అంటే ఎంతటి దారుణంగా వీళ్ళు పోలీసును ఉపయోగిస్తున్నారని చెప్పడానికి ఇదొక నిదర్శన జోగి రమేష్ మరో బీసీ నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి మా పార్టీలో మరో సీనియర్ నాయకుడు ఆయన కొడుకు ఆయన కొడుకును కూడా వదలడంలా ఆయన కొడుకును కూడా బా భార్గవరెడ్డిని అనే ఆ కూడా వేధించే కార్యక్రమే వైవి సుబ్బారెడ్డి మరో మరో మా పార్టీకి సంబంధించిన మరో సీనియర్ నాయకుడు ఆయనను ఒక్కడే కాదు ఆయన కొడుకును కూడా మళ్ళీ తీసుకొచ్చే కార్యక్రమం దేవినేని అవినే అవినాష్ విజయవాడకు సంబంధించి దేవినేని అవినాష్ మా జిల్లా మా జిల్లా విజయవాడ కృష్ణా జిల్లా అధ్యక్షుడు ఆయనను కూడా పిల్లోడను కూడా చూడకుండా ఆయన మీద కూడా కేసులే తలసీలి రఘురాం అంబటి రాంబాబు అంబటి మురళి విడదల రజని దళిత ఎమ్మెల్యే చంద్రశేఖర్ బూచేపల్లె శివప్రసాద్ ఉషశ్రీ చరణ్ తోపదుర్తి ప్రకాష్ రెడ్డి మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ మేరుగ నాగార్జున్ దాడిశెట్టి రాజా అబ్బాయి చౌదరి సుధీర్ సత్తనపల్లె మన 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 తరఫున పోటీ చేయబోతా ఉన్న క్యాండిడేట్ లేళ్ళ అప్పిరెడ్డి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సిదిరి అప్పలరాజు మరో బీసీ మంత్రి ఉప్పాల రాము మన జెడ్పీటీ జెడ్పీటీ జెడ్పీ చైర్మన్ ఉప్పాల హారిక హస్బెండ్ మొండితోక అరుణ అరుణ్ మా మా మన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ దళితుడు ఈ నాయకులందరి మీద కూడా తప్పుడు కేసులే మా ప్రతాప్ మా ప్రతాప్ అన్న కూడా ఇక్కడే ఉన్నాడు ప్రతాపా అన్న కూడా మీద కూడా ఇంకో తప్పుడు కేసు ఇవి కాక ఇవి కాక ఇతర నాయకుల మీద ఇతర కార్యకర్తల మీద సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తూ ఉన్న అన్యాయాలను ప్రశ్నిస్తూ ఉన్న వాళ్ళ మీద కొన్ని వేల సంఖ్యలో కేసులు పెడతా ఉన్నారు హరాస్మెంట్ చేస్తూ ఉన్నారు నేను అడుగుతా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అయ్యా చంద్రబాబు నువ్వు చేసే ప్రతి పని కూడా ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు మొలక నువ్వు విత్తనం ఎత్తుతున్నావు ఇదే విత్తనం రేపొద్దున వృక్షం అవుతుంది నువ్వు ఏదైతే ఇత్తుతావో అదే పండుతుంది రేపొద్దున ఎల్లకాలం నీ ప్రభుత్వమే ఉండదు రేపొద్దున కన్ను మూసుకొని కన్ను తెరిచేసరికి మరో మూడు సంవత్సరాలు అయిపోతుంది మూడు సంవత్సరాలు అయిపోతే ఆ తర్వాత వచ్చేది మా ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే చంద్రబాబు నాయుడు గారికి ఇదే చంద్రబాబు నాయుడు గారి అడుగులకు మడుగులు ఎత్తిన ఈ పోలీస్ అధికారులకు ఎవరెవరైతే అన్యాయాలు చేశారు ఎవరెవరైతే తప్పుడు పనులు చేశారో వాళ్ళందరిది కూడా లెక్క జమాతి వాళ్ళందరినీ కూడా ముందర నిలబెడతాం వాళ్ళందరినీ కూడా ఏదైతే మీరు వేసి విత్తనం విత్తారో అదే రేపొద్దున రెండింతలై మీకు తిరగబడితే మీ పరిస్థితి ఎలా ఉంటుందో మీ అందరికీ కూడా రేపొద్దున అర్థమయ్యేట్టుగా కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జరుగుతుంది ఇప్పటికైనా మేలుకో చంద్రబాబు అని చెప్తున్నా ఇప్పటికైనా చంద్రబాబు తెలుసుకో అని చెప్తా ఉన్నా ఇప్పటికైనా మీ నైజాన్ని మీ వైఖరిని మార్చుకోవడం చెప్తా ఉన్నా అలా చేయకపోతే మాత్రం రే పొద్దున జరిగే పరిణామాలకు మాత్రం ఖచ్చితంగా బాధ్యత మీరే వహించవలసి వస్తుంది చంద్రబాబు అని చంద్రబాబు నాయుడు గారిని ఆయనకు అడుగుడు అడుగులకు మడుగులు ఎత్తే ఈ అవినీతి అధికారులను వీళ్ళందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నా అధికారులు కొంతమంది అనుకుంటా ఉండొచ్చు మేము రిటైర్ అయిపోతామనో లేకపోతే వీఆర్ఎస్ తీసుకొని పోతామనో లేకపోతే రా లేకపోతే ఇక్కడ నుంచి కనపడకుండా విదేశాలకు వెళ్ళిపోతామేమో అని చెప్పి అనుకుంటా ఉండొచ్చు ప్రతి అధికారికి చెప్తా ఉన్నా సప్త సముద్రాలు సముద్రాలవుతలు సప్త సముద్రాలు ఉన్నా చెప్తా ఉన్నా రిటైర్ రిటైర్ అయి ఉన్నా కూడా చెప్తా ఉన్నా రిటైర్ అయి ఉన్నా కూడా చెప్తా ఉన్నా ఆర్ఎస్ని తీసుకొని ఉన్నా కూడా చెప్తా ఉన్నా ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని పిలిపిస్తాం ప్రతి ఒక్కరిని కూడా పిలిపించి మీరు చేసిన ప్రతి పని కూడా చట్టం ముందర నిలబెట్టి మీ అందరికీ కూడా ఖచ్చితంగా శిక్ష పడేలా ఖచ్చితంగా అడుగులు పడతాయని మాత్రం ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తా ఉన్నా சிப <laughs> <laughs>